13 నెలలుగా ఫామ్ హౌస్లోనే అనే ఒక వార్త. ఓడిపోతే రెస్ట్ తీసుకుంటానన్న నాటి మాట నిజం చేస్తున్న కేసీఆర్. రాజకీయ నాయకుడికి విశ్రాంతి అనేది ఉండదు. ఒకసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయాలంటే ఏమిటి? ప్రజాసేవ చేయడం రాజకీయాలు. రాజకీయాలంటే వ్యాపారం కాదు, రాజకీయాలంటే ధనార్జన కాదు, రాజకీయాలంటే ప్రజాసేవ. ప్రజాసేవ చేయడానికి వచ్చిన వాళ్ళు నన్ను ఓడిస్తే నేను పోయి రెస్ట్ తీసుకుంటా అనడం ఎట్లా? రాజకీయ నీతిజ్ఞులు చెప్పాల్సిన మాటలు కాదు, చేయాల్సిన పని కాదు. ఇప్పటికే దాదాపు 13 మాసాలుగా కేసీఆర్ రాజకీయాల నుంచి దూరంగా ఉంటున్నారు, విశ్రాంతిలో ఉన్నారు. అది సరైంది కాదు. ఆయన బయటకు రావాలి, తన పాత్ర ఇవ్వాల్సి. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ బయటకు రావాల్సిన అవసరం చాలా ఉన్నది. ఎందుకంటే ఆయన చాలా సీనియర్ నాయకుడు. తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో తాను కూడా ఒక ప్రధాన పాత్ర నిర్వహించిన వ్యక్తి. దాదాపు 9.5-10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఓడిపోగానే నన్ను ఓడించారు కాబట్టి నేను విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పడం సరైంది కాదు. ఏ రాజనీతిజ్ఞులు ఎవరు చేయరు ఈ పని, స్టేట్స్మన్ ఎవరు ఈ పని చేయరు. ఏదో ఇట్లా వచ్చిన రాజకీయాల్లోకి మన అవసరాలకి మన ప్రయోజనాలకి, అది కాకపోతే వెళ్ళిపోతాం అనుకునే వాళ్ళు మాట్లాడాల్సిన మాటలే కానీ ఇట్లా అనుభవజ్ఞులైన రాజకీయ నాయకులు మాట్లాడాల్సిన మాటలు కావివి.